హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియో మిగిలిపోయిన అన్నంతో సంవత్సరం పాటు నిల్వ ఉండే వడియాల్ని సింపుల్ వేలో మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఇవాల్టి మన వీడియో. అయితే ఈ సమ్మర్లో మనకి అన్నం అనేది ఎంత తక్కువ చేసినా కూడా ఎంతో కొంత రైస్ అనేది మిగిలిపోతూనే ఉంటుంది. ఎందుకంటే మనం బాగా లిక్విడ్స్, సీజనల్ ఫ్రూట్స్ బాగా తింటూ ఉంటాం కాబట్టి ఎంత తక్కువ చేసినా ఎంతో కొంత మిగిలిపోతూనే ఉంటుంది. అయితే ఆ రైస్ని పడేయను లేము, అలాని తినను లేము. సో కష్టపడి వండుకుంటాము కదా, దాన్ని పడేయలేనప్పుడు ఇలా వడియాలు చేసుకున్నామంటే సంవత్సరం పాటు చక్కగా పప్పన్నము, సాంబారు, రసంలోకి లేదంటే ఈవినింగ్ స్నాక్లోకి హ్యాపీగా నంచుకొని తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అయితే రైస్ చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. అంటే పాడైపోయిన రైస్తో చేయకూడదు. అన్నం ఎక్కువగా మిగిలిపోయింది అలాంటప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని మీకు టైం కుదరకపోతే పక్క రోజైనా చేసేసుకోండి, లేదు టైం ఉంది అంటే అప్పటికప్పుడైనా చేసేసేసేయండి. ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటేనే వడియాలు అనేది సంవత్సరం పాటు మంచిగా టేస్టీగా ఉంటాయి. లేకపోతే స్మెల్ వస్తాయి, పాడైపోతాయి, హెల్త్కి కూడా మంచిది కాదు, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత నాకు ఒక కప్ అనేది పొడి పొడిలాడుతూ ఉన్న రైస్ ఉంది. ఆ కప్పు మెజర్మెంట్తో నేను చెప్తున్నాను. దాంట్లోకి నాలుగు రెబ్బలు, అంటే నాలుగు రెబ్బలు తెలుసు కదా మీకు, నాలుగు రెబ్బలు కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చిని తుంచుకుని వేసేసుకుని ఆ రైస్కి తగినంత ఉప్పు వేయండి. ఎక్కువ ఉప్పు వేసేసాము అంటే ఎండిపోయిన తర్వాత ఉప్పు అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. సో తక్కువగానే వేసుకునేయండి. వేసి హాఫ్ కప్పు వాటర్ వేసి నేను మిక్సీకి మెత్తగా పట్టుకుంటున్నాను. చాలా మెత్తగా ఉండాలి, ఓకేనా? అయితే ఒక కప్పు రైస్కి రెండు కప్పులు అనమాట. ఆల్రెడీ మిక్సీ జార్లో హాఫ్ కప్పు వేసేసాము. ఇక్కడ ఇక వన్ అండ్ హాఫ్ కప్ అనేది వేసేసుకుని ఆ వాటర్ అనేది బాగా తెరలనిద్దాము. ఆలోపు ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు పించులు పసుపు వేసుకుని బాగా మరగనివ్వండి. అలా బాగా మరిగిన తర్వాత ముందుగా మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, రైస్ పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇలా మనం ఉప్మాకి ఎలా అయితే తిప్పుతూ వేస్తామో అలా తిప్పుతూ వేయండి. అలా వేస్తే ఉండలు కట్టకుండా మంచి కన్సిస్టెన్సీలో వడియాల పిండి అనేది రెడీ అయిపోతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి, లేకపోతే ఉండలు కడుతుంది అనమాట. సో ఉండలు కట్టకుండా అలా తిప్పుతూ ఉండండి. అలా తిప్పుతూ బాగా మంచి కన్సిస్టెన్సీలోకి రావాలి. అంటే థిక్గాను ఉండకూడదు, అలాని పలచగాను ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలోకి రావాలి. అలా వచ్చేటప్పుడు ఒక స్పూను తెల్ల నువ్వులు, ఒక గుప్పెడంతా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అవి వేసుకున్నామంటే టేస్ట్ ఉంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిదనమాట.
అలా వేసి ఇంకా కొంచెం సేపు బాగా ఉడకనివ్వండి. చెప్పాను కదా, మీడియం కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇదిగోండి నేను చూపించినట్టుగా అలా వచ్చింది అంటే మనకి కొంచెం చల్లారిపోయిన తర్వాత మనకి సరిపడుతుందనమాట. ఇక్కడ నేను టేస్ట్కి సాల్ట్ చూసుకున్నాను, నాకు సరిపోయింది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు ఒక పెద్ద కవర్ తీసుకున్నాను. ఈ కవర్ నాకు బట్టలు కొన్నప్పుడు కానీ, లేకపోతే మనం అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్స్ పెట్టుకుంటే కవర్ వస్తుంది కదా పెద్దది, దాన్ని అలా కట్ చేసుకుని మంచానికి క్లిప్పులతో ఎగరకుండా క్లిప్పులు పెట్టేసేసాను. పెట్టేసి ఇది ఇక గోరువెచ్చలుగా వచ్చేయాలి, కవర్ మీద పెడుతున్నాం కాబట్టి. అదే కాటన్ క్లాత్ పైన అయితే ఇమీడియట్గా పెట్టేసుకునేయచ్చు. నేను కొంచెం చల్లారాక పెడుతున్నాను, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది హెల్త్కి మంచిది కాదు. నాకు అక్కడ పిండి కొంచెమే ఉంది కదా అనేసి నేను కాటన్ క్లాత్ తీసుకోలేదు, లేకపోతే కాటన్ క్లాతే తీసుకునేదాన్ని. అలా బాగా ఆ పిండి అనేది అలా పల్చగా కాకుండా అలానే థిక్గా కాకుండా సెమీగా మీడియంగా ఉండాలి. పల్చగా ఉంటే వడియాలు అనేది విరిగిపోతాయి అన్నమాట, విరిగిపోతాయి, బాగోవు. అలానే లావుగా ఉంటే మందంగా వస్తుంది వడియం అనేది. సో మీడియం కన్సిస్టెన్సీలో పెట్టండి. ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఈవినింగ్ అంతా ఎండిపోతాయి. ఇది నేను పెట్టిన ఒక వన్ అవర్కి ఇలా ఉందన్నమాట. ఇలా ఇంకా ఆఫ్టర్నూన్కి ఇలా వచ్చేసేసింది. ఈవినింగ్ అంతా కూడాను అంటే త్రీ ఫోర్కి అంతా కూడాను మనకి వడియాలు ఆటోమేటిక్గా లెగిచి పైకి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది ఆఫ్టర్నూన్కి ఇలా వచ్చేసేసాయి. ఈవినింగ్ అంతా కూడా పైకి అవే ఊడిపోతాయి అన్నమాట. మనమేమి కాటన్ క్లాత్లో వేసేసి నీళ్లు చల్లి వాటిని నానబెట్టి తీయటం అదంతా ఏమీ ఉండదు, ఇమీడియట్గా మనకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఈవినింగ్ అంతా కూడా కవర్ మీద అయితే ఈజీగా తీసుకోవచ్చు అనేసి నేను కవర్తో మీకు నేను చూపిస్తున్నాను. మనం మీడియం కన్సిస్టెన్సీలో వేసుకున్నాం కాబట్టి వడియాలు అనేది అదిగోండి ఆ విధంగా వచ్చింది. ఇలా వడియాల్ని బాగా ఎండబెట్టేసేసుకుని ఇదిగోండి సాయంత్రం ఫోర్కి అంతా కూడా నేను సాయంత్రం ఫోర్కి అంతా కూడా తీసేసాను. ఇలా వచ్చేసేసింది అనమాట. ఇలాంటి vadiyalu ఇలా వచ్చాయి అంటే ఈ వడియాల్ని మనం సంవత్సరం పాటు ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అసలు రైస్ మిగిలింది అంటే పడేయకండి. ఒక్కరోజు మిగిలిందా, కొంచెం మిగిలిందా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. పక్క రోజు మళ్ళా మిగిలిందా, మిగలకపోతే వెల్ అండ్ గుడ్. వాంటెడ్గా వడియాల కోసమని ఎక్కువ చేయకండి. మిగిలితేనే మిగిలిన అన్నాన్ని వన్ ఆర్ టూ డేస్ రైస్ని మొత్తాన్ని కూడా కలిపి ఇలా వడియాలు పెట్టేసేసుకున్నాము అంటే సంవత్సరం పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా గలగలలాడుతూ ఎండాలి. ఎండకలేదు అంటే, బాగా ఎండలేదు అంటే ఫంగస్ చేరుతుంది, అది గుర్తుపెట్టుకోండి, హెల్త్కి మంచిది కూడా కాదు. సో బాగా గలగలలాడుతూ ఇలా వడియాలు ఎండిపోయిన తర్వాత మంచిగా ఒక డబ్బాలో వేసేసుకొని పెట్టేసేసుకునేసేసేయండి. ఓకేనా? ఇలా పెట్టుకునేసిన తర్వాత మనం ఎప్పుడైతే పప్పు, సాంబారో, రసమో తింటామో చేసుకుంటామో అప్పుడు బాగా వేడెక్కిన ఆయిల్లో ఇలా ఈ వడియాలు వేసేసుకుని వేయించేసేసేయండి. చూడండి ఎంత బాగా అలా నూనెలో వేయగానే ఎంత బాగా వచ్చేసేసాయో.
నేను చిన్నవిగా పెట్టకుండా కొంచెం పెద్దవిగా పెట్టడం వల్ల అప్పడాల్లాగా వచ్చేసాయి. ఇవి ఒకటి రెండు అయితే మనం అన్నం మొత్తంలోకి నంచుకుని తినేయచ్చు. అంత మంచి రుచిగా వస్తాయి అన్నమాట ఈ vadiyalu. మామూలుగా మనం చేసే రవ్వ vadiyalu లేదు అంటే సగ్గుబియ్యం vadiyalu ఎలా అయితే రుచిగా బాగా గలగల్లాడుతూ బాగా క్రంచీగా ఎలా వస్తాయో సేమ్ టు సేమ్ అలాగే వస్తాయి. అయితే వాంటెడ్గా రైస్ మిగిలిచ్చి చేసుకోకుండా మిగిలినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకునేసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈ వీడియో మీకు నచ్చింది కదా, ఇంకెందుకబ్బా ఆలస్యం, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ మటుకు మర్చిపోకుండా చేయండి, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో పెట్టారు అంటే నేను వాటిని మ్యాక్సిమం చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? అప్పటి వరకు మన ఛానల్ని like, share, subscribe. Until then bye bye.